ఆయనకి స్పెషల్గా కొన్ని బాధ్యతలు అప్పగింపబడతాయి. సంఘాన్ని కట్టడంలోను, సంఘాన్ని కాపాడటంలోను, సంఘాన్ని నడిపించటంలోను ఆయనకు ఉండేటువంటి ప్రాముఖ్యతను బట్టి ఆయనకి అది బాధ్యతే తప్పితే ఆయన అది ఆలోచన తీసుకోకుండా ఎందుకని వాళ్ళు కూడా ఇవ్వాలి. ఇక్కడ మనం చెప్పేది కాదు, వాక్యమే చెప్తుంది. వాళ్ళ పాపముల నిమిత్తం మనం ఎలాగో, మనం ఎటువంటి అయితే పాపపు ఆలోచన కలిగి ఉన్నామో, ఈ లోకపు ఆలోచనలు కలిగి ఉన్నామో, అదే రీతిగా వారు కూడాను పాపపు ఆలోచనలు కలిగి ఉన్నారు, పాపపు జీవితాల్లో జీవిస్తూ ఉన్నారు. అందుకనే వారి పాపముల నిమిత్తం వారు కూడా అర్పణము చేయవలసి ఉన్నది. ఈ రోజున చూసుకుంటే ఇద్దరు పిల్లలు కనడానికి మనం ఇబ్బంది పడుతూ ఉంటాం, ఎలా పెంచుకోవాలి, ఏం చేయాలి అని. కానీ నేడు క్రైస్తవ సమాజం గమనించాలి, ఒక్కొక్క పాస్టరు ముగ్గురు నలుగురు పిల్లల్ని కంటా ఉన్నారు. ఎందుకంటారు? దేని విషయమై వీళ్ళు ఇలా కంటా ఉన్నారు? దేవుని యొక్క పిలుపు మేరకు వీళ్ళు చేయాల్సిన పని ఏంటి అని అంటే వీళ్ళకున్నది ఒకటే ధైర్యం, గొర్రెలు అయిన మన ఎడల వారిని రుద్దింపబడటానికి సిద్ధముగా ఉన్నారు. అందుకనే వాళ్ళు ముగ్గురిని, నలుగురిని, ఇంకా కావాలంటే ఐదుగురిని కూడా కనగలరు.